రామగుండం పట్టణంలోని ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి దారి మైసమ్మ గుడిని ప్రమాదవశాత్తు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కూల్చడం జరిగింది. ఈ విషయంపై రామగుండం సీఐ, ఎస్ఐ మరియు వారి సిబ్బంది స్పందించి వెంటనే గుడి పునర్నిర్మాణం చేయించడం జరిగింది. దీనికి సహకరించిన రోడ్డు కాంట్రాక్టర్ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ యువవాహిని పైతరి రాజు, రామగుండం భక్తాంజనేయ స్వామి కమిటీ కోశాధికారి శ్రీకాంత్, విద్యుత్ నగర్ ఆంజనేయ స్వామి కమిటీ కొమరయ్య, SITI CABLE Srinivas Patel, మద్ది అన్వేష్ రెడ్డి, జ్ఞానశేఖర్, మామిడి సాయి చరణ్, బండి రమేష్, దాసరి అరవింద్, నాని, నరేష్, టోనీ, సూర్య, రాజశేఖర్, సోను, సాగర్, వినోద్ కుమార్, గన్నా, బబ్బులు, రాకేష్, కార్తిక్ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ సోదరులందరికీ కృతజ్ఞతలు.
దాన్
అన్న
పో అన్న ఇట్రా భయ్యా ఇట్రా.
అది పెట్టాను నేను కొడతా.
సీనన్న పట్టు పట్టు.
రవి
అదేనంటారు. ఫోన్ కావాలని లేట్ పోయినా అత్తాను.
ఫోటో దిగుదాం
అవును.
ఇదా.
దా నరేష్ ఇట్రా.
ఈరోజు స్థానిక రామగుండంలోని ఫ్లైఓవర్ వద్ద దారి మైసమ్మ గుడి కూలగొ కూలగొట్టబడి ఉంది. విషయం తెలుసుకొని మా కార్యకర్తలందరూ ఇక్కడ ఏ పని చూడగా అక్కడ గుర్తు తెలియని వ్యక్తులు వీటిని కూలగొట్టారు. దీని విషయంలో మనం పోలీస్ కంప్లైంట్ అయినా పోలీసు వారు వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. ఇక్కడ మళ్ళీ తిరిగి అదే స్థానంలో గుడి నిర్మించడం అని చెప్పగా ఇప్పుడు గుడి నిర్మాణం కూడా ఇక్కడ జరుగుతుంది. మన హిందువులారా ఒక్కసారి అందరూ ఐక్యంగా ఉండాలి. ఎందుకంటే కేవలం మన ధర్మం మీద, మన సంస్కృతి మీద అనేక దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా ఏమైనా ఎదుర్కోవడానికి మనం హిందూ సమాజం సిద్ధంగా ఉండాలి. ఇంకా మనం హిందూ సమాజం చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా మనమంతా కలిసికట్టి దీన్ని అడ్డుకోవాలని చెప్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీ.